గారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్ గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి పతాక ఆవిష్కరణ కోసం విచ్చేసేటువంటి మన అందరి నాయకులు కదిరి లెజెండ్, కదిరికా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం. అదేవిధంగా ఇక్కడ విచ్చేసేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ ఇప్పుడే మనోహర్ నాయుడు చెప్పాడు, కాంగ్రెస్ పాలనలో ఏసీ రూమ్లలో కూర్చొని ప్రజల చెంతకు రాకోకుండా వారు ఏసీ రూమ్లలో కూర్చొని నిర్ణయాలు తీసుకునే సమయంలో ఈ రాష్ట్రంలో ప్రజలు అల్లకల్లోలం అయిపోయారు, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు. అంతా పెత్తందారుల రాజ్యమే జరుగుతూ ఉంది. పేద ప్రజలకు కూడు, గూడు, నీడ కావాలి. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం లాంటి ఒక తెలుగుదేశం పార్టీ రావాలా అని చెప్పి సంకల్పంతో 1982వ సంవత్సరం మార్చి 29వ తేదీన తిరుపతిలో శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పార్టీ ఆవిర్భావం చేసిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి దక్కింది. మీ అందరికీ తెలుసు, ఆ రోజుల్లో మేము ఎక్కడైనా ఎమ్మెల్యేని కలవాలంటే కూడా చాలా గగనమయ్యేది. కానీ అటువంటి పరిస్థితుల్ని రూపుమాపి ఎవరు ఎన్టీ రామారావు గారు అభ్యర్థి పెడితే వాళ్ళందరూ గెలిచిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి పార్టీ ప్రజలు 9 నెలల్లోనే ఈ రాష్ట్ర అధికారాన్ని ఇచ్చినటువంటి ప్రజలు నందమూరి తారక రామారావు గారికి, అదేవిధంగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో దాదాపు 20-25 సంవత్సరాలుగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్నాను, పేద ప్రజలకు అండగా ఉంటాను, ఉన్నాను, ఉంటాను కూడా అని చెప్పి మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం.